జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా అనుకోకుండా నిన్న సాయంత్రం యువకులను తీసుకుని మరి మండల నాయకులు వచ్చి అడిగితే ఇంత పెద్ద ఎత్తున స్పందన నిజంగా బెళగల్ మండల ప్రజలకు, నాయకులకు నా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. హర్షాన చెప్పినట్టు మన ఓపికలు చాలా ఉన్నాయి. మనం అందరం ఎంతో ఓపికగా ఉన్నాం. పొద్దుటి నుంచి జగనన్న బర్త్డే సందర్భంగా జరిగినటువంటి ఈ కార్యక్రమాల్లో అపూర్వ స్పందన మరి దీనికి నిదర్శనం. దీనిలో కొనసాగింపులో భాగంగా మనం కూడా ఓపికగా ఉండడానికి ఈ బర్త్డే సందర్భంగా మరి హర్షన్నతో ఆలోచన చేసిన తర్వాత సేవా రాజకీయాలు మొదలు పెట్టాలన్న ఉద్దేశంతో ఈ జగనన్న పుట్టినరోజు సందర్భం నుంచి ఏడాదంతా వచ్చే సంవత్సరం జగనన్న పుట్టినరోజు వరకు కోడుమూరు నియోజకవర్గంలోని అరవై రెండు గ్రామాలలో ప్రతి గ్రామంలో కంటి వైద్యము, కంటి శస్త్రచికిత్సలకు ప్రణాళిక రచించుకున్నాం. మీ ఊరికే వస్తాం. మీ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరూ కూడా మరి చూపు లేకుండా బాధపడుతున్న వాళ్ళందరికీ అండగా నిలిచి వాళ్ళని తీసుకొస్తే కంటి వైద్యంతో చూపు ప్రసాదించడం. మరి మీ అందరికీ మరొక్కసారి తెలియడం ఏంటంటే హింస రాజకీయాలు కాదు, భౌతికంగా దాడులు చేస్తే సహించేది లేదు. ఎంతసేపు మెత్తగా ఉన్నామనే కానీ మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత అర్చన చెప్పినట్లు వాళ్ళ పరిస్థితి ఏంటో మరి వాళ్ళే ఆలోచించుకోవాలా. మనమంతా మనమంతా సేవా రాజకీయాలు, ప్రజలకు సేవ చేయడానికి జగనన్న చెప్పినట్టు ప్రతి పథకం ఇంటికి పంపించినాడు. ప్రతి ప్రతి పేద గుండెలో జగనన్న ఉన్నాడు. దానిని కొనసాగింపుగా ఈ యొక్క కంటి వైద్య శిబిరాల్లో నిర్ణయించడానికి మరి కోడుమూరు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ అధినేత మరి సమన్వయకర్త కోట్ల హర్షవర్ధన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ కార్యక్రమాన్ని కార్యకర్తలందరూ ముందుకు తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ జై జగన్, జై జగన్, జై హర్షణ.